హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఈరోజు నేను శ్రావణ మాసంలో గౌరీదేవి పూజ ఎలా చేయాలనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది కదా. చాలామందికి గౌరీదేవి పూజ చేసుకోవాలని చాలా ఆశగా ఉంటుంది. కాకపోతే అది కొంచెము నోము ఉండే వాళ్ళే చేసుకుంటారనమాట. నోము లేకపోయినా పర్వాలేదు, మనము ఆ గౌరీదేవి అనుగ్రహం పొందాలి అంటే మనకున్నంతలో మనము అమ్మవారిని అయితే పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అమ్మవారి అనుగ్రహం మాత్రం మనకి ఎప్పుడు ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. అది ఎలానో మీతో ఈరోజు అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఆ రోజు మనం పొద్దున్నే లేచి ముందు కాస్త మొహమన్న కడుక్కొని వచ్చి బయట వచ్చి బాగా గడపంతా క్లీన్ చేసేసి బాగా పసుపుతో బాగా అలంకరణ అయితే చేసుకోవాలి. అలంకరణ చేసి పసుపు కుంకుమలతో అమ్మవారికి అయితే ఫస్ట్ ఆహ్వానం పలికి రంగు రంగుల ముగ్గులతో అమ్మవారికి అయితే చూస్తేనే కళ ఉండాలి మన ఇంటి ముందర, ఆ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. సరే, ఇంకా అది అయిపోయిన వెంటనే మామిడాకులు తోరణాలు అయితే సిద్ధం చేసుకొని గడప కూడా పెట్టుకోవాలన్నమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి ఇల్లంతా వాకిలి ఇల్లంతా ఊడ్చి తూడ్చుకొని అన్నీ చేసేసుకొని అమ్మవారి ప్రసాదాలు అయితే మనం ముందుగా రెడీ చేసుకోవాలన్నమాట. ముందు అమ్మను కూర్చోబెట్టి ప్రసాదాలు చేసుకోకూడదు. ముందు మనం ప్రసాదాలు చేసేసి అమ్మవారిని కూర్చోవాలి. ఎందుకంటే అమ్మవారు కూర్చొని ఎదురు చూడకూడదు అనమాట. కాబట్టి ముందుగా అయితే ప్రసాదాలు అయితే సిద్ధం చేసేసుకుందాము. మనం ఫస్ట్గా వచ్చేసి బియ్యము కాస్త పెసరపప్పు ఇవి నానబెట్టుకొని అమ్మవారికి ఇదంటే చాలా ఇష్టం అనమాట. కట్టె పొంగలి అంటారనమాట. కాబట్టి అదైతే సిద్ధం చేసేసుకుందాం. మరి మెయిన్గా అమ్మవారికి వచ్చేసి పిండి దీపాలు, బియ్యం పిండితో చేసే పిండి దీపాలు ఈ పూజకి మెయిన్ అనమాట. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసుకోవాలి. కనీసం ఒక ఐదన్నా చేసుకోవాలి, లేదా రెండు చేసుకున్నా పర్వాలేదు. ఐదు చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఐదు కంపల్సరీగా అయితే చేసుకోండి, దాని మించి ఎక్కువ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇంకా అమ్మవారిని అయితే మనము దీపాలన్నీ రెడీ చేసుకున్నాం. ఇంకా అమ్మవారికి వచ్చేసి మెయిన్గా ఈ పూజకి శనగలు కూడా కావాలండి. శనగలు కూడా ముందు రోజే మనం నైటే నానబెట్టుకొని మార్నింగ్ అయితే తీసుకోవచ్చు అనమాట. అవి నీళ్ళంతా వంచేసి పచ్చి శనగలే నానబెట్టుకోవాలి. ఇంకా మనం అమ్మవారికి సపరేట్గా అయితే పీట వేసుకునేట్టుకుంటే వేసుకోవచ్చు, లేదా పూజ రూమ్లోనే సపరేట్గా మనము అమ్మ అమ్మ ముందు ఫోటో ముందు అయితే చేసుకోవచ్చు. మన గౌరీదేవి ఫోటో లేకపోయినా పర్వాలేదు, శివ పార్వతులన్నా పార్వతీదేవి ఆ అమ్మనే అన్ని రూపాలు కాబట్టి కాబట్టి పార్వతీదేవి ఉండే రూపం పెట్టుకోవచ్చు. లేదా నాకు లలితమ్మ అంటే ఇష్టము, ఆ అమ్మలో లలితమ్మ అంటే ఎవరో కాదు పార్వతీదేవినే. కాబట్టి ఆ అమ్మని నేను గౌరీదేవిగా ఈరోజు అమ్మని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను మామూలుగా పసుపు, కస్తూరి పసుపు అనమాట ఇది. ఈ పసుపు వచ్చేసి చాలా చక్కగా ఉంటుంది, పూసుకుంటే అట్లే అచ్చు ఉంటుందన్నమాట. పోనే పోదు, ఒక త్రీ ఫోర్ డేస్ అయినా మనకి ఈ కస్తూరి పసుపు అనేది చాలా గ్లోగా అయితే ఉంటుందన్నమాట. పూసుకుంటే అలాగే ఉంటుంది.
అలాంటి పసుపుతోటి మంచిగా కొత్తగా పసుపు తీసుకొచ్చి గౌరీదేవిని అయితే మనం సిద్ధం చేసుకోవాలి. కాస్త నీళ్ళు వేసుకుంటూ అమ్మవారిని అయితే ఈ విధంగా గౌరీదేవిని అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా అమ్మవారి పూజలో మెయిన్గా మనకు ఉండాల్సింది పసుపు కుంకుమ. పసుపు కుంకుమ ఎంత నిండుగా ఉంటుందో మన సౌభాగ్యం కూడా అంత నిండుగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పసుపు కుంకుమ కొత్త కొత్తవే వాడాలి, పాతవి ఇంట్లో ఉండేటివి వాడకూడదు. ఎందుకంటే అవి వాడేసి ఉంటాం కదా. కాబట్టి మనము ఫ్రెష్గా పసుపు కుంకుమ ప్యాకెట్ తెచ్చుకొని అమ్మవారికి అయితే పెట్టుకోవాలి. ఈ పసుపు కుంకుమ వచ్చేసి మనము ఏం చేసుకోవాలంటే, మనం పూజ అంతా అయిపోయినాక మనం శుక్రవారం మంగళవారం కాస్త అమ్మవారి పసుపు వచ్చేసి మొహానికి చేతులకి రుద్దుకుంటే చాలు, కాళ్ళకైతే అస్సలు వాడకూడదు. ఇంకా కుంకుమ వచ్చేసి నుదుటన రోజు మామూలు కుంకుమ పెట్టుకుంటాం కదా, ఆ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట. ఇంకా సరే ఎవరైనా ముత్తైదువులు వచ్చినా వాళ్ళకి ఇచ్చినా కూడా మేలే. ఇంకా సరే సపరేట్గా అయితే పీట వేసుకునే విధంగా అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. లేదు అలా చేసుకోవాలనుకుంటే పర్వాలేదు, దేవుడి రూమ్లో అయినా చేసుకోవచ్చు, ఏం తప్పేం లేదు. మనకు కావాల్సింది అమ్మవారి అనుగ్రహం మాత్రమే. మన పసుపు కుంకాలు చల్లగా ఉంటే చాలు, మనకు అంతకన్నా ఏం ఏం కావాల్సి ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం అదే కదా మనకు కావాలి. కాబట్టి ఈ గౌరీదేవి పూజ నాలుగు వారాలు వస్తుంది, నాలుగు వారాలు చేసుకోవచ్చు. ఒక్క వారం చేసుకున్నా పర్వాలేదు, లేదు నాలుగు వారాలు అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకునే వాళ్ళు పర్వాలేదు, నాలుగు వారాలు చేసుకోవచ్చు. ఇంకా చాలా మంచిది ఆ విధంగా చేసుకుంటే. కాబట్టి మనము ముందుగా రోజు మన కాళ్ళకి చేతులకి మొహానికి అంతా పసుపు పూసుకోవాలి. పసుపు అయితే మెయిన్ అన్నమాట. అలా పూసుకుంటే చాలా మంచిది. ఇలా అయితే నేను పిండి దీపాలు అయితే ఆ పిండి ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. మంత్రాలు ఏం రాకపోయినా పర్వాలేదు, కాస్త వినాయకుని మనసులో తలుచుకొని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని చెప్పేసి ఓం శుక్లం వరదరం అనేసి స్టార్ట్ చేసేసి గణేషుని ప్రార్థించుకొని స్వామికి కాస్త బెల్లం మొక్క నైవేద్యం పెట్టి నాకు ఎటువంటి విఘ్నాలు ఎటువంటి అపజయాలు కలగకుండా ఈ పూజ సంపూర్ణంగా విజయాన్ని ప్రసాదించు పర గణేష అని చెప్పేసి ఆ గణేషుని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని అమ్మవారి అనుగ్రహం కూడా పొందేటట్టు చూడు స్వామి అని చెప్పి స్వామికి నమస్కరించుకొని ఆ విధంగా అయితే మనం పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి పూజకు వచ్చేసరికి ఫస్ట్ పిండి దీపాలు అయితే వెలిగించుకోవాలన్నమాట. పిండి దీపాలన్నీ వెలిగించుకున్నాక అమ్మవారికి పూజ చేసుకొని మనము గౌరీదేవి అష్టోత్తరాలు ఉంటాయి, అవి చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజలో మెయిన్గా వచ్చేసి ఇంకోటి అమ్మవారికి శనగలు, ఆకు ఒక్కలో అమ్మవారికి శనగలు అయితే మనం సమర్పించాలి ఖచ్చితంగా. శనగలు ముత్తైదులు పూజ అయిపోయాక ఎవరైనా ముత్తైదుని పిలిచి కూడా శనగలు అనేది దానం ఇవ్వాలన్నమాట. దానం అంటే అదే ఆకు ఒక్క, అట్టి పండ్లు, శనగలు, కాస్త బెల్లం, మనకి ఏదంటే అది. ఇంకోటి ఈ పిండి దీపాలు మనం రెడీ చేసుకున్నాం కదా, దీంట్లోనే కాటుక పట్టాలన్నమాట. ఒక గిరిటె తీసుకొని దానికి ఆవు నెయ్యి కాస్త పచ్చకర్పూరం రుద్దేసి అప్పుడు మన పిండి దీపాలు ఏవైతే పెట్టున్నామో అక్కడ వాటి ముందరే మనము కాటిక అనేది తయారు చేయాలి ఖచ్చితంగా. ఇది మెయిన్. ఫస్ట్ వచ్చేసి కాటిక రెడీ చేయాలి అమ్మవారికి, మళ్ళీ గౌరీదేవిని రెడీ చేసుకోవాలి, మళ్ళీ వచ్చేసి అమ్మవారికి మనము నిండు ముత్తైదుగా కూర్చోవాలి. ఈ మూడు మెయిన్ అనమాట. అంతే. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన కుంకుమార్చన చేసుకుంటే చాలు. ఇంకా చూసారు కదా, అమ్మవారికి నేనైతే చలిమిడి, అమ్మవారికి ఈ అమ్మవారికి గౌరీదేవి ప్రసాదంగా ఏం పెట్టాలి అంటే నానబెట్టుకున్న పెసరపప్పులో కాస్త బెల్లం కలిపి పెట్టాలి, అదొకటి. మళ్ళీ వచ్చేసి బెల్లం నీళ్ళు, బెల్లం కూడా కరిగిచ్చి కాస్త దాంట్లో మనము నీళ్ళు బెల్లము కాస్త యాలక్కాయల పొడి వేసేసి అమ్మవారికి ప్రసాదం పెట్టాలి. ఇంకోటి వచ్చేసి పెసరపప్పు బియ్యము బాగా ఉడికించి కాస్త బెల్లం వేసి దాన్ని కట్టె పొంగల్ చేసి ప్రసాదం. ఇవి అమ్మవారికి గౌరీదేవి ప్రసాదాలు అనమాట. ఇవి అమ్మవారికి పెట్టి ఆ రోజు మనం అయితే పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఆ రోజు సాయంత్రం పూజ అయిపోయినాక పొద్దున చేసుకొని సాయంత్రం ముత్తైదులను అయితే పిలుచుకోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురిని పిలుచుకొని మనం చేసిన కాటిక వాళ్ళకి ఇచ్చి పూసుకోమని చెప్పాలా. వాళ్ళే గౌరీదేవిగా భావించి వాళ్ళ ఆశీర్వాదం పెట్టి పసుపు కుంకుమ వాయనం గేది వాయనంలో కంపల్సరిగా పచ్చి శనగలు అయితే ఇవ్వాలి వాళ్ళకి. ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం పొందాలన్నమాట. పొందితే అక్కడికి మన పూజ సంపూర్ణంగా అయినట్టు. ఇంకా సరే మనం కాటిక అంతా చేసి పెట్టుకొని ఉంటాం కదా, అది మనం ఫస్ట్ ధరించాలన్నమాట అమ్మవారి కాటిక. అది ధరించి మళ్ళీ వచ్చిన వాళ్ళకైతే కాటిక ఇవ్వాలి. ఇలా అయితే మనము పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మామూలుగా మూడు వారాలప్పుడు కూడా మనం సేమ్ ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలోనే కాదండి, ఈ పూజ ప్రతి మంగళవారం చేసుకున్న గౌరీదేవికి చాలా అంటే చాలా మంచిది. మనకు అప్పుడప్పుడు కొంచెము మాంగళ్యం మీద ఏదన్నా ఇబ్బందులు అనిపిస్తున్నప్పుడైతే మీరు ఖచ్చితంగా ఈ పూజ అనేది చేసుకోండి. మనసు ప్రశాంతంగా గౌరీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇంకా నేనైతే కాటిక అనేది ధరించుకుంటున్నాను. చూడండి ఎంత బాగొచ్చిందో కాటిక. అంతే కదండి. ఇంకా ఈ పూజలో తోరణం అనేది కూడా కట్టుకోవాలి. ఒకటి కిరీటకి, ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు. మూడు తోరణాలు అయితే చేసుకోవాలి. ఒక దారం తీసుకొని దాంట్లో పసుపు రాసుకొని ఒక పువ్వు పెట్టుకొని ఒక తోరణం తోరణం అనేది రెడీ చేసుకోవాలన్నమాట. అంతే, అక్కడ పెట్టుకొని మనం అయితే కట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రోజు అయితే అవి తీసి మనం చెట్టుకి అయితే పెట్టేయచ్చు అనమాట. అది వీడియో అయితే మిస్ అయ్యింది కాబట్టి చెప్తున్నాను మామూలుగా. ఓకే అండి, మీకు ఇది నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.